కానీ నేను శివ రూపంలో మా బాలయ్య బాబు చూశాను భయ్యా. నాకు శివుడు అంటే ఇష్టం, కానీ నేను రియల్ గా శివుని చూడలే, నాకు ఇంట్రెస్ట్ ఉండే, కానీ బాలయ్య బాబు రూపంలో చూశాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అన్నా అఖండ టూ, అరే అఖండ వన్ లేక ఏదో ఉంటుంది అనుకుంటా, అఖండ టూలో వస్తే బోయపాటి గారు ఆ రైటింగ్, ఆ స్క్రిప్ట్, ఆ డైలాగు, బాలయ్యబాబు గారు ఊచకోతం, దేవుడు లేడు లేడు అన్నోళ్ళకి దేవుడు ఉన్నాడు. మన సనాతన ధర్మం గురించి ఎంత చక్కగా చూపించారు భయ్య. సినిమా అంటే ఇది భయ్య, ఇలాంటి సినిమా తీయాలా, ఎందుకంటే దీంట్లో మంచి ఉంది. దేవుడు అన్నట్టు ప్రతి ఒక్క ట్రోలింగ్ చేస్తారు చేస్తారు. అరే సినిమాకి రండి రా. కానీ మన బాలయ్యబాబు గారిని బాలయ్యబాబుగా చూడలే, ఒక శివునిగా చూపించారు. ప్రతి సీన్ ఒక ఊచ కోత భయ్య. అసలు ఇంటర్వెల్ అన్న చొక్కా ఇప్పేసినా అంటే అంత నచ్చింది, అంత శివ అంటే శివ అంటే ఆ ట్రాన్స్ లో వెళ్ళిపోయినా భయ్య. శివ తాండవం, బాలయ్యబాబు తాండవం ట్రాన్స్ లో వెళ్ళిపోయినా అంటే అన్న ఓజీ గీజీ ఏది పనికిరాదన్న.
బ్రో ఓజీ కన్నా బాగుందా?
జై శివయ్య, హర హర మహాదేవ శంభో శంకర. అండ్ ఇంకోటి మన సనాతన ధర్మం గురించి, మన అంటే మన సనాతన ధర్మం ఎలా ఉంటుందో దాని గురించి చెప్పారు. అండ్ పాపాలు ఎక్కువైతున్నాయి, పాపాలు ఎక్కువైతే శివుడు వస్తాడు. ఎవరైనా పాపం చేయండి, కానీ మూడో కంటితో మన శివయ్య చూసారని మర్చిపోకండి. చాలా బాగా చూపించారు. బోయపాటికి నేను గుడి కట్టేస్తా. ఒకటే బోయపాటి is back.
Bro ఎవరన్నా flop అంటే?
Ball ఫ్లాప్ అంటే బట్టలు ఉడేసి కొడతా, బట్టలు ఉరికించి ఉరికించి కొడతా. ఎందుకంటే ఇలాంటి దేశభక్తి సినిమా చూడండి రా, రాడ్డు సినిమాలు ఏమేమో సినిమా చూడండి, ఇలాంటి దేశభక్తి సినిమా చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు చూడండి. శివుడు అంటే దేవుడు, శివుడు అంటే ఎవరో తెలుస్తుంది. అండ్ ఒకటే భయ్య, హర హర మహాదేవ. బాలయ్య కాదు, ఈ బాలయ్య బాబు తాండవం, శివ తాండవం.